ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఇంటిలో ఎప్పటికీ తిండికి లోటు లేకుండా ఉండాలి అంటే ప్రతిరోజు వంట వండేవారు ఎవరైనా సరే స్నానం చేసిన తర్వాత మీ వంటగదిలో అన్నపూర్ణాదేవిని తలుచుకొని ఏదైతే స్టవ్ ఉంటుందో దాన్ని క్లీన్ చేయండి, పొయ్యిని క్లీన్ చేయండి ప్రతిరోజు ఉదయం. తర్వాత ఈ మంత్రాన్ని 9 సార్లు జపించండి. 9 సార్లు. మీ ఇంట్లో ఎప్పటికీ కూడా ఆహారానికి కొరత అనేది ఉండదు అని శాస్త్రం చెప్తుంది. మంత్రం వచ్చి ఓం నమో అన్నపూర్ణ జయ అన్నపూర్ణ సుఖశాంతి ప్రత్యాయ కారణం వాంఛితం క్రీం క్రీం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని 9 సార్లు అనుకోవాలి. ఇక్కడ ఆడవారు స్వాహాకి బదులుగా నమః అనుకోండి, మగవారు చేస్తే స్వాహ అనుకోండి 9 సార్లు. ఈ మంత్రాన్ని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు చేయగలిగేవారు ప్రతిరోజు చేయండి. మీ ఇంట్లో ఎప్పటికీ కరువు అనేది రాదు, ఆహారానికి కొరత అనేది ఉండదు. ఇది అన్నపూర్ణాదేవి చెప్పిన ఒక తాంత్రిక మంత్రం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు ఎవరికైనా నాతో మాట్లాడాలి, అపాయింట్మెంట్ కావాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. 9440593655 ఈ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవడం మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.